Art all in all to me. Jesus Savior, wonderful Savior, thou art more than life to me. Jesus Savior, wonderful Savior, thou art more than life to me. I am waiting for that morning when thy glorious face I'll see. Till then let this world despise me. Savior, I will walk with thee. Till then let this world despise me. Savior, I will walk with thee. Jesus Savior, wonderful Savior, thou art more than life to me. Jesus Savior, wonderful Savior, thou art more than life to me. Telugu పాట ఏదన్నా చాయిస్ చెప్తారా మీరు? ఇంగ్లీషా? అంటే టైం లేదురా. రెండు పాటలు, ఒకటి తెలుగు ఒకటి ఇంగ్లీష్ అనుకున్నాం. మళ్ళీ ఇంగ్లీష్ కూడా పాడంటే మళ్ళీ తెలుగు పాడాలి, మళ్ళీ అప్పుడు టైం ఎక్కువైపోద్ది. అన్నోళ్ళు మనకి ఇచ్చిన టైము అయిపోద్ది.
37 వచ్చా? 37. యవ్వనులైన శిష్యుల వలె మీ వద్దకు మీరేం చెప్తున్నారా అన్న? మీరేమైనా ఛాయిస్ చెప్తారా? ఏం పాట అది? ఏది? ఏ పాట అన్నా? ఇది రాదమ్మా, నాకు రాదు నాన్న పాట. ఇంకోటి ఏదైనా చూడండి. ప్రభువుకు తగినట్టు 83 యూత్ సాంగ్ బుక్స్లో. అదే నువ్వు చెప్పిందే 83, ఈ దీనిలో కూడా ఉంది 83. అదేగా ప్రభువుకు తగినట్టు పృథివీలో ప్రియుడా. ప్రభువుకు తగినట్టు పృథివీలో ప్రియుడా, పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు పృథివీలో ప్రియుడా, పదిలముగా. ఆ ఆదామవ్వలవలె నీవు సహా కేవలము దిగంబరి వైయుండ. ఆదామవ్వలవలె నీవు సహా కేవలము దిగంబరి వైయుండ. ఆ దేవగొర్రె పిల్ల చావంది సిలువలో పావన వస్త్రము లానేచన్. ఆ దేవగొర్రె పిల్ల చావంది సిలువలో పావన వస్త్రములానేచన్. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా. శ్రేష్ఠ బలినిచి హేబెలు సృష్టికర్త యొక్క సాక్ష్యము పొందే. శ్రేష్ఠ బలినిచి హేబెలు సృష్టికర్త యొక్క సాక్ష్యము పొందే. అట్టి సాక్ష్యము పొందను అవనిలో ప్రియుడా అత సాక్షిగా నీవుండెదవా. అట్టి సాక్ష్యము పొందను అవనిలో ప్రియుడా అత సాక్షిగా నీ ఉండేదవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభు అడుగు జాడలను పరికించి ప్రభు కనుకూలంబుగా నడచినచో. ప్రభు అడుగు జాడలను.
పరిశుద్ధమైన ప్రవర్తనతో ప్రభు సర్వాంగ కవచమున్ కలిగి, పరిశుద్ధమైన ప్రవర్తనతో ప్రభు సర్వాంగ కవచమున్ కలిగి, నీతిన్ ప్రకటించిన నోవాహుంబోలే ఖ్యాతి సువార్తను చాటు మేలన్. నీతిన్ ప్రకటించిన నోవాహుంబోలే ఖ్యాతి సువార్తను ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా జీవించవా. మృతులను సహలేపు మహాత్ముడని తన సుతునర్పించిన అబ్రాహాము, మృతులను సహలేపు మహాత్ముడని తన సుతునర్పించిన అబ్రాహాము, మృతికిలో నగుని శారీరంబును అతనికే బలిగా నార్పించు. మృతికిలో నగుని శారీరంబును అతనికే బలిగా నార్పించు. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా. తన తండ్రి ఖడ్గముకు ఇస్సాకు మౌనముంజూపి మరణము గోరే. తన తండ్రి ఖడ్గముకు ఇస్సాకు మౌనముంజూపి మరణముంగోరే. కడు శ్రమ కాలములో ఖండించే ఖడ్గము ముంగిట నేవ కుండెదవా. కడు శ్రమ కాలములో ఖండించే ఖడ్గము ముంగిటనే వట్లుండెదవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు యెహోవా భయమునంది యోసేపు ఎంత వైభవమనుభవించెనో గాంచు. యెహోవా భయమునంది యోసేపు ఎంత వైభవమనుభవించెనో గాంచు. నీ జీవితంబులో దైవ భయమునంది అక్షయ కిరీటమున్ పొందు. నీ జీవితంబులో దైవ భయమునంది అక్షయ కిరీటమున్ పొందు. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్టు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. తీస్తావా?
భోజనం చేసిన తర్వాత మంచిగా విశ్రాంతి తీసుకునే టైం కదా ఇది. ఆవలింతలు వస్తున్నాయి. విలాప వాక్యములు ఎక్కడుంటుంది? విలాప వాక్యములు ఏ పుస్తకం ప్రక్కన ఉంటుంది? యిర్మీయా తర్వాత విలాప వాక్యం. సరే తీయండి. 3వ అధ్యాయము విలాప వాక్యములు 27వ వచనం మొదటి వరుస, 28వ వచనం మొదటి వరుస, 27వ వచనం 28వ వచనం మొదటి వరుస చదువుకుందాం. చదవండి. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు మా రక్షకుని ఘనమైన నామమున మేము చదువుకున్న లేఖన భాగాలను దీవించుము, ఆశీర్వదించు, వెలుగులు వడ్డించుము దేవా. తేటగా స్పష్టంగా మాట్లాడుము, పరము నుండి మీ వాక్కులు దయచేయము. వాక్య పనులలో నన్ను మేము వారికి మా జీవితాలను ప్రతిష్ఠించుకున్న వారిని దేవా, మీ కొరకు చక్కని తీర్మానం చేసుకుని మీ బిడ్డలుగా మేము ఎదుగునట్లు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు రక్షకుని పరిశుద్ధమైన నామం పేరట స్తుతులు అర్పించి.
చదవండి మరలా ఎవరన్నా ఒకరు. వాడు యెహోవాయే. మేలు. ఎందుకు ఇప్పుడంతా లోకంలో మంచిగా ఎంజాయ్ చేయాలి. సంవత్సరాలు వచ్చినప్పుడు అంటే సరిపోద్ది అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం